Hi hello, welcome to Sairaj foods. ఇవాళ మనం సర్వపిండి లేదా తపాల చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పొడి బియ్య పిండి తీసుకున్నాను, మీకు సరిపడా తీసుకోండి. అలాగే లేత సొరకాయని విత్తనాలతో సహా తురిమి తీసుకున్నాను. 2 ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర మరియు ఒక ఇంచు అల్లం ముక్కను వేసి మెత్తగా పేస్ట్ చేసి వేసానండి. పేస్ట్ని మొత్తం బియ్య పిండిలో వేసి అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోండి. మరియు ఒక గంట ముందు నానబెట్టిన పచ్చిపప్పు వేసి కలుపుతున్నాను. ఇలాగా మిశ్రమం రెడీ చేసుకున్నాం కదా. ఇలాగ మందపాటిది ఒక బాండి తీసుకొని కొంచెం అంత ఆయిల్ అప్లై చేసి ఒక పెద్ద సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని బాండీకి ఇలా తడుతూ బాండీ అంతా స్ప్రెడ్ చేయండి. ఇలాగ హోల్స్ పెట్టేసి ఆయిల్ అనేది వేసుకోండి. వీటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను మన ఛానల్ నేమ్ని మార్చానండి, ఎందుకంటే సెర్చ్ చేసేటప్పుడు బేబీ కిచెన్ అని కొడితే మన ఛానల్ చూపించట్లేదు, అందుకని Sairaj food's అని చెప్పాను. ఇలాగే అట్ల పెనం మీద కూడా చేసుకోవచ్చండి. స్ప్రెడ్ చేసేసి ఈవెన్గా మూత పెట్టి మగ్గించుకోండి. చూడండి ఎలాగ ఎర్రగా కాలిందో. ఇలా చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చండి, కానీ నేను పెద్దగా చేశాను వీటిని. ఇంకొక వైపు తిప్పి కాల్చుకుందాము. ఇలాగా మీకు నచ్చిన దాంతో టమాటా కెచప్ లేదా ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి. నచ్చిందా? Like, share, subscribe. Thank you all.